Hello recipe, welcome back Abbayi Chethi Vanta. ఈరోజు కొబ్బరి నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. The best కొబ్బరి నిల్వ పచ్చడి. నెల రోజులు నిల్వ ఉండే కొబ్బరి పచ్చడిని ఇప్పుడు చూపిస్తున్నాను. మీరు కావాలంటే చేసుకో. Let's start. దీనికోసం ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి, చింతపండు తీసుకోండి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులో అరపావు నూనె పోసేసి జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించండి. ఇది 1 నిమిషం నుంచి 2 నిమిషాల వరకు వేయించండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకొని వేయించండి. ఇందులోనే పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వేయించండి. ఇది 3 నిమిషాల వరకు వేగాలి. 3 నిమిషాల తర్వాత కొబ్బరి మీద ఇలాంటి మచ్చలు వస్తాయి. అయితే పర్ఫెక్ట్గా వేగినట్టు. వేగిన దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఒక 5 నిమిషాలు చల్లార్చండి. 5 నిమిషాల తర్వాత చల్లారిపోతుంది. ఇప్పుడు రోల్ని మంచిగా కడుక్కొని తుడుచుకొని అందులోనే ఇందాక వేయించుకున్న మిశ్రమాన్ని వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని దంచుకోండి. ఇప్పుడు ఇందాక తీసుకున్న చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇదే పచ్చడిలో వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకొని దంచుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా దంచుకోండి. మీరు కావాలంటే మిక్సీకి వేసుకోవచ్చు ఈ పచ్చడిని. కాకపోతే మిక్సీలో అయితే తడి లేకుండా చూసుకోండి. పచ్చడి ఈ కన్సిస్టెన్సీలో రాగానే ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని ఒక జాడీలో అయినా ఒక బౌల్లో అయినా తడి లేని బౌల్లో తీసుకొని ఈ పచ్చడి నిల్వ రోజులు వచ్చేసి 15 రోజుల నుంచి 25 రోజులు, నెల రోజుల పాటు ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం పాడైపోతుంది. ఈ పచ్చడి నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే ఈ వీడియోకి లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ముగ్గురికి షేర్ చేయండి.